Hello guys, welcome back to my YouTube channel. It's me Gowthami. ఈరోజు మనం fish fry ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫిష్ తీసుకొని వాటర్లో సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఫిష్ని మ్యారినేట్ చేస్తున్నా నేను ఇక్కడ. చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడేంత కారం, రుచికి సరిపడేంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే లెమన్ని హాఫ్ లెమన్ తీసుకొని స్క్వీజ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి మనం కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీని మొత్తాన్ని కూడా ముక్కలు అన్నిటికీ కూడా మనం యాడ్ చేసిన ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేయండి. మ్యారినేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నా. నేను ఇక్కడ నాన్ స్టిక్ తీసుకుంటున్నా. నాన్ స్టిక్ పెనం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ అనేది తక్కువ ఆయిల్తోనే ఫ్రై అయిపోతుంది మనకి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం పీసెస్ అన్నీ కూడా మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ లో ఫ్లేమ్లో పడితే ఏమవుతుందంటే ముక్క అనేది విరిగిపోతుంది. హై ఫ్లేమ్లోనే మంట అనేది ఉండాలి. ముక్కని అటు ఇటు అలా కదపకుండా ఒక సైడ్ ఫ్రై అయ్యేంత వరకు కూడా ముక్కను అలానే ఉంచాలి. మనకి ఎప్పుడైతే ఫ్రై అయిపోయి అయ్యింది అని అనిపిస్తుందో అప్పుడు రెండో సైడ్ కూడా నేను ఫ్లిప్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఆయిల్ కూడా చాలా తక్కువగా కన్జ్యూమ్ చేస్తుందండి. తక్కువ ఆయిల్తో ఫ్రై చేసినా కూడా ముక్క అనేది లోపల వరకు కూడా బాగానే ఉడుకుతుంది. సో ఇలా ట్రై చేయండి, నాన్ స్టిక్ ప్యాన్లో బాగా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ మిగిలిన అదే ఆయిల్లో నేను ఒక మూడు పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు అనేది రోస్ట్ చేస్తున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఫిష్ పైన పెట్టుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. తక్కువ నూనెతోనే అయిపోతుంది మీకు. అదే కళాయి పెట్టుకొని చేస్తే మీకు చాలా ఆయిల్ అనేది అబ్జార్బ్ అవుతుంది, ముక్కకి కూడా ఆయిల్ అనేది ఇంకినట్టు ఉంటుంది. కానీ ఇందులో అలా జరగదు. సో మీరు కూడా నాన్ స్టిక్ ప్యాన్లో పెట్టుకొని ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇది కూడా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని తీసుకొని నేను ఎలా సర్వ్ చేసుకున్నానో చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you all. Have a good day.